ఇక తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి ప్రైమ్ సబ్జెక్ట్ ఏంటి, ఇంపార్టెంట్ మ్యాటర్ అంటే గత కొద్ది రోజులు అంటే ఆదిలాబాద్ అండ్ సంగారెడ్డి ఈ రెండు చోట్ల మోదీ సుడిగాలి పర్యటనలో భాగంగా పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. అలాగే ఆ పార్టీ ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభలో కూడా పాల్గొని ప్రసంగించారు. ఇక్కడ రాజకీయం ఉంది, పరిపాలన ఉంది, ఈ రెండు ఉంది. ఈ రెండింటిని కలిపి చూడకూడదు. రాజకీయాన్ని రాజకీయంగా చూడాలి, ఆ వ్యాఖ్యలను అలాగే పట్టుకోవాలి. అలాగే పరిపాలన విషయానికి వస్తే రాజకీయాలు చూడకూడదు. గతంలో కేసీఆర్ చేసినటువంటి తప్పు ఇదే, ఇప్పటికీ చేస్తున్న తప్పు కూడా అదే. కేసీఆర్కి అంత గత్యంతరం పట్టింది, మళ్ళీ ఇప్పుడు ఏమేమి కామెంట్స్ చేస్తున్నాడో కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈనాడులో వచ్చినటువంటి వార్త, ఈనాడు ఎలా ఎలివేట్ చేసిందనే విషయాన్ని చూసుకుంటే, కాంగ్రెస్కు తెలంగాణ కొత్త ఏటీఎం, భారాస హస్తం పార్టీలది అవినీతి బంధం. మనకి కుంభకోణం అనే పదాన్ని వాడకూడదు అని అంటారు, అందుకనే మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను అవాయిడ్ చేయడానికి. కుంభకోణం బదులుగా అవినీతి అనే పదాన్ని వాడుతూ ఉంటాను. అవినీతి బంధం, తమ పార్టీ నేతలకు వాటా ఉన్నందుకే కాళేశ్వరంపై రాష్ట్ర ప్రభుత్వం మౌనం. పటాన్చెరు భాజపా విజయ సంకల్ప సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ధ్వజం. ఆ రెండు పార్టీల అక్రమాల ఆట ఎక్కువ కాలం సాగదని వ్యాఖ్య. అధికారిక కార్యక్రమంలో 9,021 కోట్ల ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు. ఆదిలాబాద్లో అలాగే సంగారెడ్డిలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం చాలా హుందాగా వ్యవహరించింది. ప్రధాని మోదీని రిసీవ్ చేసుకోవడం కావచ్చు, అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడం కావచ్చు. కోమటిరెడ్డి నిన్నటి కార్యక్రమంలో కోమటిరెడ్డి, అంతకుముందు కార్యక్రమంలో ఏకంగా రేవంత్ రెడ్డి పాల్గొనడం జరిగింది. పాల్గొని మీ యొక్క హెల్ప్ మాకు కావాలి, ప్రధాని అంటే పెద్దన్న, ప్రధాని అంటే పెద్దన్న అన్నారు. మోదీ పెద్దన్న అని చెప్పలే. రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్ ఏంటంటే, భారత ప్రధాని అంటే రాష్ట్రాలకు పెద్దన్న వంటి వ్యక్తి, అది ఆ పదవి. దాన్ని నమస్తే తెలంగాణ ఎలా వక్రీకరిస్తూ ఉందంటే అది కూడా మాట్లాడదాం. ఇక్కడ మోదీ చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, మేడిగడ్డ, ఈ ఫుటేజీలు ఇవన్నీ తీసుకొస్తున్నారో, రోజు దీనికి సంబంధించి చేస్తున్నారో ప్రచారాలు, మీరు చిత్తశుద్ధితో దాని మీద దర్యాప్తు జరిపించండి. కాంగ్రెస్కు సంబంధించిన నేతలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఈ అవినీతిలో మీరు స్లోగా దాని గురించి యాక్షన్ తీసుకుంటున్నారు అని చెప్పి మోదీ చేసినటువంటి విమర్శ. మరి దీనికి కౌంటర్గా రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారో కూడా చూద్దాం. అలాగే పలు అభివృద్ధి పనులపై మోదీకి వినతిపత్రం అందజేసి వాటి అవసరాన్ని వివరిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. ఇది నేచర్ అంటే పాలకుడి నేచర్. ఇప్పటికైతే రేవంత్ రెడ్డిని ప్రైజ్ చేస్తూనే ఉన్నాను నేను ఇప్పటికి, యాజ్ ఆఫ్ now. ఇప్పటికైతే ఆయన పాలకుడిగా ఎక్కడ ఉండాలి, రాజకీయ నేతగా ఎప్పుడు ఉండాలో చాలా పెర్ఫెక్ట్ వేలో వెళ్తూ ఉన్నాడు. హైదరాబాద్ మెట్రో విస్తరణకు సహకరించండి, మూసీ తీర ప్రాంత అభివృద్ధికి ఎన్టీపీసీలో 2400 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా, ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి భూములు బదలాయించండి, ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి వినతులు అని ఇస్తే, ఈ విషయాన్ని నమస్తే తెలంగాణ ఎలా ఇచ్చింది?
అక్కడున్న ఫోటోకి ఇక్కడున్న ఫోటోకి చూడండి, మోదీతో చెయ్యి కలిపి అనే శీర్షికన ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఒక ప్రధాని మోదీకి చేతులు, ప్రధాని మోదీ షేక్ హ్యాండ్ ఇస్తే ఏ నువ్వు ముట్టుకోకు అని అంటారా? ప్రధాని మోదీ గారు వస్తే నువ్వు అక్కడ ఉండు అని అంటారా? ఇలా వ్యవహరించే కదా ఈరోజు ఆ అహంకారంతో పోయే కదా ఈరోజు అదే పెర్మనెంట్గా ఫామ్ హౌస్లో ఉంటున్నారు. అగైన్ అదే ధోరణి కనిపిస్తూ ఉంది. ఇక్కడ రాజకీయ విమర్శలను చూడట్లేదే మోదీ ఇదే కాంగ్రెస్ మీద అండ్ బీఆర్ఎస్ మీద చేస్తున్న రాజకీయ విమర్శలు ఉన్నాయి. అట్ the same time అధికారిక కార్యక్రమాలు లేకపోతే పరిపాలనకు సంబంధించిన విషయాలు, నిధుల కేటాయింపులు, ప్రాజెక్టులకు సంబంధించిన కేటాయింపులు వాటి మీద మాట్లాడుకుంటున్నారు. ఈ రెండు పార్శ్వాల్ని ఎందుకు కలిపి చూస్తున్నారు? జనాలు ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు? తెలంగాణ ప్రజానీకాన్ని ఎందుకు ఇంకా మోసం చేస్తున్నారు అనేది నా సూటి ప్రశ్న. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన ప్రధాని మోదీకి మంగళవారం బేగంపేట విమానాశ్రయంలో చేతిలో చేయి వేసి స్వాగతం పలుకుతున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్. మరి అప్పట్లో స్టార్టింగ్లో కేసీఆర్ గారు వంగి నమస్కారం పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే తప్ప. అందులో కూడా బూతులు వెతుక్కొని జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. చూసారు ఇక్కడ నేను ఎందుకు ఇది కంపేర్ చేస్తున్నానంటే ఈ వార్తాపత్రికల యొక్క నైజం అలా ఉంటుంది.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.